అనేక దేశాలపై అమలు కావాల్సిన సుంకాలను 90 రోజుల పాటు నిలిపివేస్తున్నట్టు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనాతో మాత్రం వాణిజ్య యుద్ధానికి కాలు దువ్వుతున్నారు. మిగతా దేశాలపై 10% పన్ను మాత్రమే అమలు చేయాలని నిర్ణయించిన ట్రంప్ చైనాపై 125% సుంకాలతో విరుచుకుపడ్డారు. ప్రతీకారంగా చైనా కూడా అమెరికా ఉత్పత్తులపై 84% సుంకాలు విధించింది. తాము చైనీయులమని, రెచ్చగొడితే భయపడబోమని తేల్చి చెప్పింది. పరస్పర సుంకాల అంశంలో చైనాను మాత్రమే అమెరికా లక్ష్యంగా చేసుకోవడం వెనుక మతలబేంటనే చర్చ జరుగుతోంది.
ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై గురిపెట్టినట్లు తెలుస్తోంది. అనేక దేశాలపై అమలు కావాల్సిన సుంకాలను 90 రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు బుధవారం ప్రకటించిన ట్రంప్ గతంలో ఉన్న 10% అప్పటిదాకా అమలు చేయాలని నిర్ణయించారు. అయితే చైనాతో మాత్రం ఢీ అంటే ఢీ అంటున్నారు. ఆ దేశంపై ఏకంగా 125% సుంకాలతో విరుచుకుపడ్డారు. ప్రతీకారంగా చైనా కూడా అంతే ధీటుగా స్పందించింది. అమెరికా నుంచి వచ్చే ఉత్పత్తులపై 84% సుంకాలను విధించింది. ప్రతీకార సుంకాలపై ప్రపంచ దేశాలు కాళ్లబేరానికి వస్తున్నాయని ఇంతకుముందు ట్రంప్ వ్యాఖ్యానించారు. తమతో ఒప్పందానికి ఏం చేయడానికైనా సిద్ధమవుతున్నాయని రిపబ్లికన్ కాంగ్రెస్ కమిటీ విందు సందర్భంగా పేర్కొన్నారు. అయితే మిగతా దేశాలు ట్రంప్తో సంప్రదింపులు జరిపినప్పటికీ చైనా మాత్రం పరస్పర సుంకాలకు జంకటం లేదు. అమెరికా టారిఫ్లపై చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మావోనింగ్ తీవ్రంగా స్పందించారు. తాము చైనీయులమని, కవ్వింపు చర్యలకు భయపడమని పేర్కొంటూ 1953 నాటి ఒక పాత వీడియోను ఎక్స్లో ఆమె పంచుకున్నారు. నాడు అమెరికా, చైనా మధ్య యుద్ధం నేపథ్యంలో డ్రాగన్ నాయకుడు మావో జెడాంగ్ చేసిన ప్రసంగం అందులో ఉంది. అమెరికాతో యుద్ధం ఎంతకాలం సాగినా తాము వెనక్కి తగ్గబోమని, పూర్తిగా విజయం సాధించే వరకు పోరాడతామని వీడియోలో ఉంది. అమెరికాతో టారిఫ్ వార్ నేపథ్యంలో ఈ వీడియోను మావోనింగ్ పంచుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.
就是说，他们要打多久就打多久。
ఒకవైపు డ్రాగన్ దేశాన్ని లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపిస్తున్న ట్రంప్ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ను ఉద్దేశిస్తూ తాజాగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కు ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసని, ఆయన తెలివైన వ్యక్తి అని వ్యాఖ్యానించారు. దేశమంటే జిన్పింగ్ కు ఎంతో ప్రేమ అని ప్రశంసించారు. పరస్పర సుంకాలపై తమతో జిన్పింగ్ ఒక ఒప్పందం కుదుర్చుకుంటారని భావిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు.
President Xi is a man who knows exactly what has to be done. He's a very smart man. He loves his country. I know that for a fact. I know him very well. And I think he's going to want to get to a deal. I think that's going to happen. We'll get a phone call at some point, and it'll be off to the races. It'll be a great thing for them.
It'll be a great thing for us. It's going to be a great thing for the world and for humanity.
Dragon దిగుమతులపై ఇప్పటికే ఉన్న 20% సుంకాలకు అదనంగా 34% విధిస్తున్నట్లు ఇటీవల ట్రంప్ ప్రకటించారు. దీనిపై డ్రాగన్ ధీటుగా స్పందించింది. అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై 34% అదనపు సుంకం విధించాలని నిర్ణయించింది. డ్రాగన్ నిర్ణయంపై ట్రంప్ భగ్గుమన్నారు. ఆ దేశానికి డెడ్లైన్ పెట్టి నిర్ణయాన్ని వెనక్కి తగ్గాలని, లేదంటే 104% టారిఫ్లు విధిస్తానని హెచ్చరించారు. దీంతో బీజింగ్ అమెరికా ఉత్పత్తులపై 84% టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించింది. వెంటనే స్పందించిన ట్రంప్ ఏకంగా చైనా ఉత్పత్తులపై 125% టారిఫ్ను విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు అమెరికా, చైనా మధ్య టారిఫ్ వార్ నడుస్తోంది.